పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ నుంచి సినిమా వస్తుందంటే అభిమానులకు అది పండుగనే చెప్పాలి. ఎన్నో ఏళ్లుగా పవర్ స్టార్ సినిమా కోసం అభిమానులు ఎదురు చూస్తూ ఉన్నారు. మొత్తానికి Hari Hara Veera Mallu సినిమా జూలై 24న థియేటర్లో గ్రాండ్గా విడుదలైంది. పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్కి విపరీతంగా నచ్చింది. ఈ మూవీ మెగా సూర్య ప్రొడక్షన్ బ్యానర్పై ఏఎం రత్నం సమర్పణలో దయాకర్రావు నిర్మించారు. ఈ సినిమాకి ముందు క్రిష్ దర్శకత్వం వహించారు. తర్వాత కొన్ని కారణాలతో ఆయన తప్పుకున్నారు. జ్యోతి కృష్ణ దర్శకత్వం వహించారు. పీరియాడికల్ యాక్షన్ సినిమాలో పవన్ కళ్యాణ్తో పాటు నిధి అగర్వాల్, అర్జున్ రాంపాల్, బాబీ డియోల్, అనుపమ్ ఖేర్ కీలక పాత్రలో నటించారు. హ‌రిహ‌ర వీర‌మ‌ల్లు సినిమా అభిమానులకు చాలా బాగా నచ్చింది. సినీ లవర్స్ కూడా ఈ సినిమా యావరేజ్గా ఉందనే విషయాన్ని అయితే తెలియజేశారు. ఇక గ్రాండ్గా ఈ సినిమానైతే విడుదల చేయడం జరిగింది. ఇక విఎఫ్ఎక్స్ వర్క్స్పై విమర్శలు వచ్చాయి. కొన్ని సీన్లు తొలగించి సినిమానైతే విడుదల చేశారు, ట్రిమ్ చేసి. గత 5 సంవత్సరాలుగా షూటింగ్ జరుపుకుంది ఈ మూవీ. తగిన ఫలితమే దక్కిందంటున్నారు అభిమానులు. అయితే అన్నిటికంటే పవర్ స్టార్ యాక్టింగ్ అదిరిపోయిందంటూ నెటిజన్లు, పవన్ కళ్యాణ్ అభిమానులు అయితే తెలియజేస్తూ ఉన్నారు. పవన్ కళ్యాణ్ కెరీర్లోనే అత్యధిక వసూళ్లు కొల్లగొట్టిన మూవీగా నిలిచిందంటున్నారు. వీరమల్లు సినిమా బెనిఫిట్ షోల ద్వారానే 13 కోట్ల నెట్ వసూళ్లు వచ్చాయి. ఇది నిజంగా రికార్డనే చెప్పాలి. మొదటి రోజు ప్రపంచవ్యాప్తంగా 50 కోట్ల రూపాయల కలెక్షన్స్ వచ్చాయి. రెండో రోజు 30 కోట్ల మేర కలెక్షన్స్ అందుకుంది. మూడో రోజు 16 కోట్లు, నాలుగో రోజు 12 కోట్ల మేర కలెక్షన్స్ వచ్చాయి. ఐదో రోజు 8 కోట్ల రూపాయలు, ఆరో రోజు 5 కోట్ల రూపాయలు, ఏడో రోజు 4 కోట్ల 20 లక్షలు, ఎనిమిదో రోజు 4.5 కోట్ల రూపాయలు, తొమ్మిదో రోజు 4 కోట్ల మేర కలెక్షన్స్ వచ్చాయి. ఇక స్టోరీ వైజ్ చూస్తే 16వ శతాబ్దంలో మొదలయ్యే కథ ఇది. మొఘల్ చక్రవర్తి ఔరంగజేబ్ బాబీ డియోల్ ఢిల్లీ పీఠంపై కూర్చొని ఎన్నెన్నో దురాగతాలకు పాల్పడుతూ పాలన కొనసాగిస్తాడు. మత మార్పిడి కోసం దేశ ప్రజలని బలవంతం చేస్తాడు. అందుకు ఒప్పుకోకుండా హిందువులుగానే జీవించే వాళ్ళ నుంచి జిజియా పన్ను వసూలు చేస్తాడు. మరోపక్క ప్రజలు ఆకలితో అలమటిస్తూ ఉన్నా వాళ్ళని పట్టించుకోకుండా దేశ సంపదని తెల్లదొరలు దోచుకు వెళ్తారు. వాళ్ళకు అనుకూలంగా కొద్దిమంది రాజులు, వాళ్ళ అనుచరులు పనిచేస్తూ ఉంటారు. వాళ్ళందరికీ వీరమల్లు పవన్ కళ్యాణ్ అంటే హడల్. పెద్దవాళ్ల దగ్గర దోచుకొని ఆ సంపద పేదలకు పంచిపెడుతూ ఉంటాడు. బందర్ నుంచి హైదరాబాద్ నవాబ్ కుతుబ్ షాహీ దగ్గరకు తీసుకువెళ్తున్న వజ్రాలపై కన్నేస్తాడు వీరమల్లు. తన బలగంతో చార్మినార్ వరకు వచ్చి వజ్రాలు కాజేస్తాడు. అతని వీరత్వం గురించి తెలుసుకున్న కుతుబ్ షాహీ ఢిల్లీలో ఔరంగజేబ్ సింహాసనంపై ఉన్న కోహినూర్ వజ్రాన్ని తీసుకువచ్చే బాధ్యత అతనికి అప్పచెపుతాడు. ఏ కారణాలతో వీరమల్లు దానికి ఒప్పుకున్నాడు? హైదరాబాద్ నుంచి ఢిల్లీకి వెళ్లే క్రమంలో ఆయనకు ఎదురైన పరిస్థితులు ఏమిటి? ఈ కథలో పంచమి నిధి అగర్వాల్ ఎవరు? ఆమెకి వీరమల్లుకు సంబంధం ఏంటి? శత్రు దుర్భేద్యమైన ఔరంగజేబ్ సామ్రాజ్యంలోకి వీరమల్లు ఎలా వెళ్ళాడు? ఈ విషయాలు తెలియాలంటే వెండి తెరపై సినిమా చూడాల్సిందే.